Nalgonda municipal chairperson పీఠం కాంగ్రెస్ హస్తగతమైంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన చైర్పర్సన్ మందడి సైతిరెడ్డిపై కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. మొత్తం 48 మంది కౌన్సిలర్లుండగా అవిశ్వాస తీర్మానానికి 47 మంది హాజరయ్యారు. వీరిలో 41 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడంతో మున్సిపల్ చైర్పర్సన్ పదవి కాంగ్రెస్ కైవసం చేసుకుంది. బీఆర్ఎస్ కు మద్దతుగా 5 కౌన్సిలర్లు ఓటేయగా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నేత పిల్లి రామరాజు తటస్థంగా ఉన్నారు. కౌన్సిల్ సభ్యులు నూతన చైర్పర్సన్ గా బుర్రి శ్రీనివాస్ రెడ్డిని ఎన్నుకోనున్నారు. గెజిట్ విడుదల అనంతరం నూతన చైర్పర్సన్ ఎంపిక ప్రక్రియను అధికారులు ప్రారంభించనున్నారు.
ఈరోజు అవిశ్వాసం తీర్మానం మనం షెడ్యూల్ చేశాము. షెడ్యూల్ టైమింగ్ ప్రకారంగా 11:30కి నో కాన్ఫిడెన్స్ మోషన్ మీద ఓటింగ్ జరిగింది. టోటల్ 50 మెంబర్స్లో 47 మెంబర్స్ హాజరయ్యారు. 41 మెంబర్స్ మోషన్కి సపోర్ట్ చేశారు, అంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ పాస్ అయింది. 5 మెంబర్స్ అగేన్స్ట్గా ఓటింగ్ చేశారు, 1 మెంబర్ మాత్రమే అబ్స్టైన్ చేశారు. వాళ్ళు ఏమీ తటస్థగా ఓటింగ్ చేయలేదు. సో ఆ ప్రకారంగా మనము అదే ఇన్ఫర్మేషన్ ఎంఏయుడికి పంపిస్తాము. Deemed to be passed. So no confidence is passed. Post of chairperson will be vacant and vice chairperson will be acting as chairperson. మీకు ఏదైనా డౌట్ ఉంటే that will be decide by State Election Commission. వాళ్ళకి కమ్యూనికేషన్ పోతుంది. విప్ పరంగా ఓటింగ్ జరగాలి. విప్ పరంగా అవ్వలైనా 3 డేస్ తర్వాత వాళ్ళు నాకు నోటీస్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఏ తీర్మానం చేశారు అట్లా కాపీ మనం పెట్టుకున్నారు. ఎస్ఈసి కూడా అది పంపిస్తాం. ఏదైనా విప్ మీద కంప్లైంట్ ఉండే, విప్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఫాలో చేయాలి అట్లా ఉంటే 3 డేస్ తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. దీని తర్వాత నోటీస్ ఇస్తాను. ఆ ఎక్స్ప్లెనేషన్ పరంగా స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చి మనం డిసిజన్ తీసుకుంటాం. Thank you.
ఈరోజు నల్గొండ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది. గత 4 సంవత్సరాల కింద ఎన్నికైనటువంటి చైర్పర్సన్గా నేను నల్గొండ నియోజకవర్గాన్ని ఈ 4 సంవత్సరాల కాలంలో నల్గొండ మాజీ శాసనసభ్యులు అదే కంచర్ల భూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా కేటీఆర్ గారి సహకారంతో నల్గొండ నియోజకవర్గాన్ని వందల కోట్ల రూపాయలతో ఈరోజు నల్గొండ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. గతంలో కంటే నల్గొండలో IT hub కానీ, మెడికల్ కాలేజ్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే నల్గొండ పట్టణం యొక్క రూపురేఖలన్నీ కూడా నా మున్సిపల్ చైర్పర్సన్ అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం అభివృద్ధి చెందిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అవిశ్వాసం పెట్టాలంటే ఏమన్నా అవినీతి అక్రమాలు కానీ, అదేవిధంగా నల్గొండ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎక్కడైనా అవకతవకలు జరిగితే అవిశ్వాసం పెట్టాలి తప్ప, ఈరోజు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి కొందరు నాయకులు ఈరోజు డబ్బులకు అమ్ముడు పోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ నాయకులు ఎక్కడ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరుతున్నటువంటి నాయకులు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంట తిరిగి అక్కడ ఓడిపోగానే వెంటనే.
Nalgonda Municipal Chairperson పీఠం కాంగ్రెస్ హస్తగతమైంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన చైర్పర్సన్ మందడి సైతిరెడ్డిపై కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. మొత్తం 48 మంది కౌన్సిలర్లు ఉండగా అవిశ్వాస తీర్మానానికి 47 మంది హాజరయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా నల్గొండ ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. S Kiran, Nalgonda municipal chairperson పీఠాన్ని అయితే కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఎస్, దీనికి సంబంధించిన updates.
Nalgonda municipality రాజకీయం ఒక్కసారిగా రసకందాయంలో పడిందని చెప్పొచ్చు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చైర్మన్ మందడి సైదిరెడ్డిపై కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్లో అవిశ్వాసం పెట్టారు. ఈ నేపథ్యంలోనే ఆ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బలంతో కూడా అవిశ్వాసం కూడా నెగ్గారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్ సభ్యులు కైవసం చేసుకున్నారని కూడా చెప్పొచ్చు. అయితే మున్సిపాలిటీ సంబంధించి 48 కౌన్సిల్ సభ్యులు ఉండగా దాదాపు 41 మంది సభ్యులు అవిశ్వాసానికి అనుకూలంగా ఓటేగా బీఆర్ఎస్ పార్టీకి 5గురు మాత్రమే మద్దతుగా నిలిచారు. మరో ఇద్దరు తటస్థంగా ఉన్నారని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే నల్గొండ మున్సిపల్ చైర్మన్ పీఠం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోనున్నటువంటి ఆ నేపథ్యంలో నూతన చైర్పర్సన్ గా దాదాపు బుర్రి శ్రీనివాసరెడ్డి, అంటే ఈయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రధాన అంచనాగా ఉన్నటువంటి బుర్రి శ్రీనివాసరెడ్డిని ఎన్నుకోవడం కూడా జరిగే అవకాశం కూడా ఉందని చెప్పొచ్చు. త్వరలో గెజిట్ విడుదల అనంతరం నూతన చైర్మన్ ప్రక్రియను కూడా మొదలు పెట్టేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు ప్రస్తుత చైర్మన్ గా అవిశ్వాసం ఎదుర్కొన్నటువంటి మందడి సైదిరెడ్డి కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటేసినటువంటి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటేసినటువంటి కౌన్సిలర్లకు ఇప్పటికే విప్పు జారీ చేశామని, వారం రోజుల్లో వారు డిస్క్వాలిఫై అవుతారని కూడా ఆయన కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేత ఆ కౌన్సిలర్లను డబ్బులతో కొనుక్కున్నారని కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొత్తానికైతే ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలు చాలా వేడెక్కాయని చెప్పొచ్చు. ఒక్కొక్కరిగా నల్గొండతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఎంపీపీలను, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్లు కూడా తమకున్నటువంటి బలంతో, ఎందుకంటే ఇతర పార్టీలకు సంబంధించి ఎన్నికలకు ముందే ఇతర పార్టీలకు సంబంధించి చాలా మంది ఎంపీటీసీలను కావచ్చు, కౌన్సిలర్లు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి అదనపు బలం చేకూరినటువంటి నేపథ్యంలో చాలా చోట్ల కూడా అవిశ్వాస తీర్మానాలు అయితే పెడతా ఉన్నారు. ఈ రోజు నల్గొండ అదంటే పెద్ద మున్సిపాలిటీ అయినటువంటి నల్గొండ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానాలు నెగ్గడం జరిగింది. ఇదే ఫార్ములాలను ఇంకా మిగతా మున్సిపాలిటీల్లో కూడా పెట్టాలని కూడా చూస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. Janaki.
Right Kiran, thanks for the update.